Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends Kadapa జిల్లా వేముల మండలం పులివెందుల తాలూకా నల్లచెరువుపల్లి గ్రామంలో కార్తీక కడవారం లాస్ట్ సోమవారం ఇరవై ఐదో తారీఖు జరగబోయే సీనియర్స్ విభాగానికి డాష్ అండ్ డైనమిక్ స్టార్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావడం జరిగిందండి. మంచి హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమాందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి బుడ్డగిత్త బోడిగిత్త రావడం జరిగిందండి. రేపే అండి ఇరవై ఐదో తారీఖు సీనియర్స్ విభాగం. మంచి మంచి హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయి నల్లచెరువుపల్లి గ్రామంలో జరగబోయే సీనియర్స్ విభాగానికి. ఇవి కొండయ్య స్వామి జాక్పాట్ విభాగంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. బుడ్డగిత్త బోడిగిత్త మంచి ప్రదర్శన కనపరిచాయి. Thank you friends, thank you for watching, thank you.